Welcome to Mega9TV. ఏపీలో గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా సీఎంగా ఉన్న వైఎస్ జగన్ కు అన్ని విధాల అండగా నిలిచిన కేంద్రంలో బీజేపీ పెద్దలు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక కూడా అదే ధోరణి కొనసాగిస్తున్నారా? ఓవైపు కూటమితో స్నేహం చేస్తూ మరోవైపు జగన్ కు కూడా స్నేహహస్తాన్ని చాస్తున్నారా? రాష్ట్రంలో అధికారం చేతులు మారినా జగన్ పై అక్రమాస్తుల కేసులు కానీ బాబాయ్ హత్య కేసు కానీ ముందుకు సాగకపోవడం దేనికి నిదర్శనమన్న చర్చ జరుగుతుంది. ఇలాంటి సమయంలో కూటమి సర్కార్ నడుపుతున్న చంద్రబాబు, పవన్ ను తాజాగా కేంద్ర హోంమంత్రి జగన్ పై ఆరా తీశారు. ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ అధికారంలో ఉన్నా కేంద్రంలో అధికార పార్టీతో సన్నిహిత సంబంధాలు నెరపాల్సిన పరిస్థితి ఉంది. అలాగే కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీలు కూడా ఏపీలో అధికారంలో ఉన్న పార్టీలకు స్నేహహస్తం చాచడం కూడా చూస్తూనే ఉన్నాం. కానీ విచిత్రంగా రాష్ట్రంలో అధికారంలో ఉన్నా లేకపోయినా వైఎస్ జగన్ కు కేంద్రంలో బీజేపీ పెద్దలు సన్నిహితంగా మెలగటం, ఆయన కేసుల విషయంలో చూసి చూడనట్టు వ్యవహరిస్తుండటం చర్చనీయాంశంగా మారుతోంది. తాజాగా రాష్ట్రానికి వచ్చిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా జగన్ గురించి చంద్రబాబు, పవన్ వద్ద ఆరా తీశారు. కేంద్ర హోంమంత్రిగా తన వద్ద ఉండే నిఘా వర్గాల సమాచారానికి అదనంగా చంద్రబాబు, పవన్ వద్ద ఇంకేదైనా సమాచారం ఉందా అన్న కోణంలో అమిత్ షా ఆరా తీశారు. ఇప్పటి వరకైతే రాష్ట్రంలో వైసీపీ అధికారం కోల్పోయాక జగన్ పై దూకుడుగా కేంద్రం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కానీ ఇప్పుడు రాష్ట్రంలో జగన్ పరిస్థితి, ఇతర అంశాలపై ఆరా తీయడం చూస్తుంటే పాత కేసులు తవ్వి తీస్తారా, జగన్ ను టార్గెట్ చేస్తారా అన్న చర్చ జరుగుతోంది. మరోవైపు రాష్ట్రంలో కూటమి అధికారం చేపట్టి 6 నెలలు పూర్తయ్యాయి. ఇక మరోవైపు జగన్ కూడా ఉల్లాసంగానే కనిపిస్తున్నారు. దీంతో అధికారంతో సంబంధం లేకుండా కేంద్రం అండదండలు ఆయనకు ఉన్నాయన్న చర్చ జరుగుతుంది. దీంతో జగన్ పై లేదా వైసీపీపై ఏదో ఒక చర్య తీసుకోవడం కేంద్రానికి తప్పనిసరిగా మారింది. ఇందుకు రాష్ట్రంలో పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయా లేదా అన్నది అమిత్ షా ఆరా తీసినట్టు తెలుస్తోంది. అమిత్ షా ఆరా తర్వాత కేంద్రం లేదా కేంద్ర దర్యాప్తు సంస్థలు జగన్ కేసుల విషయంలో లేదా బాబాయ్ హత్య విషయంలో ఏదైనా కీలక నిర్ణయం తీసుకుంటారా అన్న చర్చ మొదలైంది. ఇక తాజాగా రాష్ట్రానికి వచ్చిన సందర్భంగా కూటమి నేతలతో విందు సమయంలో జగన్ ప్యాలెస్లపై అమిత్ షా ఆరా తీశారు. జగన్ కు ఎన్ని ప్యాలెస్లున్నాయని అమిత్ షా అడగ్గా బెంగళూరు, హైదరాబాద్, తాడేపల్లి, ఇడుపులపాయలో 4 ప్యాలెస్లున్నాయని లోకేష్ సమాధానమిచ్చారు. అలాగే ఒక్కో ప్యాలెస్ ఎంత విస్తీర్ణంలో ఉందని అమిత్ షా అడగ్గా బెంగళూరు ప్యాలెస్ 30 ఎకరాల పైనే ఉందని, మిగిలినవి దాదాపు 6 ఎకరాల్లో ఉన్నాయని లోకేష్ చెప్పారు. విశాఖలో ప్రభుత్వ సొమ్ముతో 500 కోట్లతో మరో ప్యాలెస్ నిర్మించుకున్నాడని లోకేష్ ఆయనకు వివరించారు. అలాగే విశాఖ ప్యాలెస్ కు ఎన్జీటీ 200 కోట్ల ఫైన్ విషయం చెప్పగా ఫైన్ కట్టారా అని అమిత్ షా అడిగారు. కట్టలేదని లోకేష్ చెప్పగా ఎప్పటికైనా కట్టాల్సిందేగా అన్నారు. అలాగే ఓటమి తర్వాత జగన్ తిరుగుతున్నాడా అని అమిత్ షా అడగ్గా బెంగళూరులో ఉంటూ వారానికి 2 సార్లు ఏపీకి వస్తున్నాడని, తిరగట్లేదని కూటమి నేతలు చెప్పారు.